Hi hello yes welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ అల్లం పచ్చడి అండి. హోటల్ స్టైల్లో ఎండుమిరపకాయలతో చేసి అల్లం పచ్చడి అండి, ఎర్ర చట్నీ. మా ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. బాండీ పెట్టుకొని ఒక నాలుగు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. కరివేపాకు ముందుగానే కడిగి పెట్టేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక మూడు టీ స్పూన్ల దాకా ధనియాలు వేసుకొని అవి కర ధనియాలు వేయించుకోవాలండి. ఎండుమిరపకాయలు పది నుంచి పదిహేను కాయలు తీసుకునండి, కారాన్ని బట్టి. కారం తక్కువ కాయలు అయితే ఇంకెక్కువ తీసుకోండి. వన్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని అది కూడా బాగా వేయించుకోవాలండి. ధనియా ఇప్పుడు కరివేపాకు ఒక నాలుగు రెమ్మలు తడి తడి లేకుండా చూసుకోవాలండి. అప్పుడు రెండు నెలల నుంచి మూడు నెలలు అయినా నిల్వ ఉంటుందండి పచ్చడి. కరివేపాకు వేగాక ఎండుమిరపకాయలు పది నుంచి పదిహేను వేసుకోవాలండి. కారం కారాన్ని బట్టి, కారం తక్కువ కాయలు అయితే ఇంక నాలుగు ఎక్కువ వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా బాగా వేయించుకోవాలండి. చింతపండు నిమ్మకాయ అంత చింతపండు ముందే నానబెట్టి పెట్టుకోవాలండి. అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు బాగా వేగాక ఇంచు అల్లం ముక్క చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు అల్లం ముక్కలు ఇంచు అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అల్లం ముక్కలు కూడా వేసి ఒక నిమిషం వేయించుకోవాలండి. ఒక నిమిషం వేగాక ఒక హాఫ్ టీ స్పూను ఇంగు డబ్బాలో ఉన్న స్పూన్ తోటి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇంగు వేసుకోవాలండి, చిన్న స్పూన్ తోటి. హాఫ్ టీ స్పూన్ ఇంగు కూడా వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని చల్లార్చుకోవాలండి. కరివేపాకు తడి లేకుండా చూసుకోవాలండి. అప్పుడు మీకు ఈ పచ్చడి అనేది రెండు నెలల నుంచి మూడు నెలలైనా ఉంటుందండి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇదంతా బాగా చల్లార్చుకున్నాక ఒక మిక్సీ జార్లో తీసుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని నానబెట్టిన చింతపండు, తగినంత ఉప్పు, పసుపు వేసుకొని అంత బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ పోసుకుంటూ వేడి నీళ్ళైనా పోసుకోవచ్చండి, చన్నీళ్ళు పోసుకున్నా పర్లేదండి, ఏమవ్వదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, ఎన్నాళ్ళున్నా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఉప్పు ఎక్కువే పట్టిద్దండి. నేను కళ్ళుప్పు వేసాను, మీరు కళ్ళుప్పు లేదా మెత్తడి ఉప్పు అయినా వేసుకోవచ్చండి. ఉప్పు కూడా వేసుకున్నాక ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు, పసుపు ఒక హాఫ్ టీ స్పూను వేసుకొని వా కొంచెం వాటర్ పోసుకుంటూ తగినన్ని వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. దీంట్లోకి ఒక చిన్న గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వాటర్ అయినా పడతాయండి. ఓకే, ఇది మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు బెల్లం కూడా వేసుకొని, బెల్లం ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. మీరు తీపి తక్కువ తినేవాళ్ళు తక్కువ తీసుకోవచ్చండి, ఇంకెక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చండి. ఇది ఒక వన్ కప్ అంటే సరిపోద్దండి. బెల్లము తీ మరీ తీయగా ఉండదు, మరీ తీపి తక్కువ ఉండదండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఒక డబ్బాలో తీసుకొని సర్వ్ చేసుకొని పెట్టుకోవటం అండి. మూడు నెలల నుంచి నాలుగు మూడు రెండు నెలల నుంచి మూడు నెలలు నిల్వ ఉండి అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.